జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
సపోర్ట్ చేయండి అమ్మా, మీరు కూడా. పోటీ చేస్తున్నాము.
వెనక్కి పోరా.
వెనకాల ముగ్గురు ఉన్నారు.
జనసేన, తెలుగుదేశం రెండు కలిసి వస్తున్నాయి.
అవునా, సరే, మనం జగన్ని గెలిపించుకోవాలా, జగన్ని అనిల్ ఇంటికి పంపించాలా. ఈ పోయినసారి మాయ మాటలు నమ్మి చాలా మంది మోసపోయినారు. సరే, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి అందరూ మోసపోయినారు. మిషన్లు తీసేస్తున్నారు, రేషన్ కార్డులు తీసేస్తున్నాడు జగన్ వచ్చినప్పటి నుంచి. అందుకే సరిగ్గా కాదు. నిర్ణయం తీసుకోండి. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి చాలా మంది మోసపోయి ఓటేశారు. మీకు తెలియదు ఏమో చెప్పండి, కరెంటు బిల్లు ఎన్ని రేట్లు చాలా మంది ఓటేసి మోసపోయినారు.
నేను ఎక్కడ పెట్టుకుంటున్నా?
సరే, ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలిపించుకోండి. జనసేన టీడీపీ ఉంటారో పోటీ చేయడానికి పోయినసారి వైసీపీ మాయ ఇలాంటి పెద్దవాళ్ళందరూ ఆలోచించండి. పోయినసారి జగన్ మాయ మాటలు తీసుకోండి. పోయినసారి జగన్ మాయ మాటలు నమ్మి ఎంతమంది మోసపోయినారు? రోజు నెత్తి నోరు కొట్టుకుంటారు. అదేవిధంగా టీడీపీ నుంచి కూడా ఎంతో మంది సురేష్ గారి ఆధ్వర్యంలో కూడా చాలా మంది వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడికి రాగానే మాకు ఒక విషయం తెలియజేశారు. అనిల్ కక్ష సాధింపులా చేసేటట్టు వాళ్ళ డివిజన్ ఇన్ఛార్జ్ ఆఫీసును మూపించారు. నిజంగా చెప్తున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానివ్వండి, రాష్ట్రంలో ఎప్పటి నుంచి అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చారో కేవలం కక్ష సాధింపుల కోసమే ఉన్నట్టున్నారు. ఎక్కడ చూసినా ఈ ప్రతిపక్ష నాయకుల్ని కానివ్వండి, సామాన్య ప్రజలు వాళ్ళ మీద ఎవరన్నా తిరగబడినా అంటే ఏమన్నా ప్రశ్నించినా కానీ వైసీపీ వైఫల్యాల గురించి వాళ్ళ మీద కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయటం, ఇల్లులు కూల్చేయటం, అదేవిధంగా ఎక్కడ చూసినా వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ పొట్ట మీద కొట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. నిజంగా నెల్లూరు ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించాలి, గమనించాలి. ఈ వైసీపీ వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానివ్వండి, మేము ఎన్నోసార్లు వందల సార్లు చెప్పాం, క్రైమ్ ఎక్కువైపోయింది, నెల్లూరు ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా మారిపోయింది. నేషనల్ క్రైమ్ బ్యూరో సర్వేలో కూడా నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4వ స్థానంలో ఉందంటే మనం నిజంగా ఎంతో బాధపడాల్సిన విషయం. ఎక్కడ చూసినా కానీ క్రైమ్ ఎక్కువైపోయింది, గంజా ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తున్నారు, వైసీపీ నాయకులు దౌర్జన్యాలు దోపిడీలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా అంటే హుందాతనంగా రాజకీయాలు చేసుకునే వాళ్ళు, ఎంతోమంది ప్రశాంతంగా జీవించే వాళ్ళు. అలాంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు ఈ రౌడీయిజం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మాత్రం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా నెల్లూరు ప్రజలు గెలిపించుకోవాలా, వైసీపీకి బుద్ధి చెప్పాలా. ఎందుకంటే రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు, నెల్లూరు భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అంతా కూడా ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. తప్పకుండా అందరు కూడా ఆలోచించి మంచి నిర్ణయం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటే గెలిపించుకోండి. వైసీపీకి డిపాజిట్లు కూడా రానికుండా చూడండి. ఒకటి కాదు వందలు వందలు మేము చెప్పగలుగుతాం. వైసీపీ వచ్చినప్పటి నుంచి ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని దౌర్జన్యాలు చేశారో. అసలు పార్టీ ఆఫీసులు పెడితే ఉంటే కూడా వీళ్ళకి ఎంత భయం అంటే వైసీపీ వాళ్ళు ఓడిపోతారని చెప్పి పార్టీ ఆఫీసులు క్లోజ్ చేయించడం.
కొన్ని వందలాది మంది యువత ఈరోజు జనం కోసం జనసేన అనే కార్యక్రమం కావచ్చు, భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కావచ్చు, మేము జనాల్లోకి వెళ్తుంటే యువత మా వెనకాల రావడం, మా వెన్నంటే రావడం, యువత జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఒక బలంగా మారడం చూసి ఈరోజు నగర శాసనసభ్యులు ఈరోజు ఒక పిరికి పంద చర్య ఈరోజు ఈ వార్డులో తీసుకున్నారు. ఇక్కడ పొన్నేరు సురేష్ గారి నేతృత్వంలో ఇక్కడ ఉన్న ఆఫీస్ని ఈరోజు మేము ఇక్కడికి వస్తున్నామని తెలిసి 3 నెలల నుంచి ఆఫీస్ కొనసాగుతున్నా, అదేవిధంగా ఇక్కడ ఆఫీస్ కట్టేటప్పుడు కూడా రాని మున్సిపాలిటీ ఇబ్బందులు, ఈరోజు ఇక్కడ పర్మిషన్ లేకుండా అక్రమ కట్టడాలని చెప్పి ఈరోజు మున్సిపల్ అధికారులు ఇక్కడికి వచ్చి మీయడం నిజంగా మీ వైఎస్ఆర్సీపీ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ భయపడ్డాడు అనే దానికి నిజంగా ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారు మీ లిస్టు 1, 2, 3, 4, 4 లిస్టు రిలీజ్ చేశారు. ఇప్పుడు దాకా నీ పేరే నీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు దాకా ప్రస్తావించలా. ఇంకో 2 లిస్టులు వస్తున్నాయి, అయినా కానీ నీ పేరు వచ్చేటట్లేరు. కొంచెం మతి భ్రమించినట్టుంది, కొంచెం చూసుకోండి. నెల్లూరు నగరంలో పోటీ చేసినా చేయకపోయినా మిమ్మల్ని 2 సార్లు నెల్లూరు నగరంలో గెలిపించుకున్నారు నెల్లూరు నగర ప్రజలు. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈరోజు ప్రజలకి చేసింది ఏది లేకపోగా అన్యాయంగా అక్రమంగా విపక్షాల పార్టీ ఆఫీసులను మూయించి వేస్తే ఈరోజు ఇక్కడ రాజకీయం ఆగిపోదు. ఇక్కడే ఇందాక మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పినట్టు మేము చెట్టు కిందైనా కూర్చొని రాజకీయం చేస్తాం, చెట్టు కిందైనా కూర్చొని నిన్ను ఓడిపిస్తాం, అదే లక్ష్యంతో పనిచేస్తున్నాం. మేము ఓడిపించాలంటే నువ్వు ముందర టికెట్ తీసుకోవాలా, ఈసారి లిస్టులో అయినా నీ టికెట్ తెప్పించుకో. ఒకవేళ రాకపోతే జగన్మోహన్ రెడ్డికి మా తెలుగుదేశం జనసేన పార్టీ తరపునైనా నేను రికమెండ్ చేస్తాం. ఎందుకంటే నువ్వు పోటీ చేస్తే నీ ఓటమి ఖాయం. ఈసారి మరొకసారి నిన్ను ఓడిపించి ఈ నెల్లూరు నగరం నుంచి సాగనంపి చెన్నైకి పంపించాలని చెప్పి మేమందరం ఎదురు చూస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.